పోయిన తర్వాత నరకంలో పడతాడు. ఆ నరకము నుండి తప్పించడానికి, నరకంలో పడకుండా విడిపించడానికి దేవుడు ఈ మహాత్యాగాన్ని జరిగించి విశ్వసింహాసనాన్ని వదిలిపెట్టి విశ్వసింహాసనాసీనుడైన తాను కన్యమరియ గర్భం ద్వారా నరుడుగా భూమి మీదికి రావడం, యజ్ఞ పశువై పుట్టడం, ఆ ఉద్దేశంతోనే వచ్చాడు కనుక యజ్ఞాన్ని కూడా సిలువలో ఆయన నెరవేర్చి మృత్యుంజయుడై మళ్ళీ లేవడం, ఇదంతా కూడా మానవ జాతిని నమ్మిన ప్రతివారి జీవితాన్ని ప్రభావితం చేసేటటువంటి ఒక వాస్తవం.
సార్
కాబట్టి అది నా బ్రతుకును, మీ బ్రతుకును, మనలాంటి కోట్ల మందిని అన్ని ఖండాలలో, అన్ని దేశాలలో, వేరు వేరు భాషలు మాట్లాడే వారిలో అందరి బ్రతుకులను ప్రభావితం చేసిన అద్భుత సంఘటన క్రిస్మస్. కాబట్టి ఈ క్రిస్మస్ సీజన్లోనికి ప్రవేశించగానే మనసంతా ఒక పండగ, ఒక సంతోషకరమైన వాతావరణం నిండిపోతుంది. ఒక ఎక్సైట్మెంట్, ఎక్స్టసీ, ఒక ఉత్సాహము, ఉల్లాసం నిండిపోతుంది. నిజంగా ఆ దేవుడు నా కోసం మనిషి కావడం ఏంటి, అదేముందా, దేవుడు చాలాసార్లు మనిషి అయి పుట్టాడు, చాలా అవతారాలు ఎత్తాడు అని అనుకుంటారు మన వాళ్ళు. సో అదంతా కూడా మనుషుల జీవితాలను ప్రభావితం చేయడానికి కాదు. ఆ కాలంలో ఏదో ఒక దుర్మార్గుడు, దుష్టుడు ఉన్నాడు, వాడిని చంపడానికి వచ్చాడని వాళ్ళ వర్షన్. దుర్మార్గులను చంపడానికైతే దేవుడు ఇక్కడికి రానక్కర్లేదు, అక్కడే ఉండి చంపొచ్చు కదా అనేది మన వర్షన్. కనుక దేవుడు నరుడుగా పుట్టడానికి ఉండే ఏకైక సమంజసమైన కారణం దుష్ట శిక్షణ కాదు, శిష్ట రక్షణ కాదు, అవన్నీ అక్కడుండే చేయగలడు ఆయన. భూమి మీద నరుడై పుడితే తప్ప చేయలేని కార్యం ఏంటంటే యజ్ఞం కావడం. ఇది వేదాలలో కూడా రాయబడి ఉన్నది అనే విషయాన్ని నేను హైందవ క్రైస్తవ అనే పుస్తకంలో చాలా స్పష్టంగా రాశాను. కాబట్టి we have the absolute truth about God's incarnation. దేవుని అవతారం అనేది అసలు ఇస్లాం అయితే ఒప్పుకోదు. అవతారవాదాన్ని ఇస్లాం ఒప్పుకోదు.
ఒప్పుకో.
దేవుడు ఎప్పుడు కూడా మనిషి అయి పుట్టడు, ఆయనకు అవసరం లేనే లేదు అని ఇస్లాం అంటుంది అన్నమాట. ఏదన్నా పని ఉంటే ఆయన తన దూతల ద్వారా చేయించుకుంటాడు తప్ప దేవుడు మనిషి ఎందుకు అవుతాడు, అవసరం లేదని. అయితే దేవుడు అవతారం ఎత్తాడు, అయితే ఒకే ఒక్కసారి ఎత్తాడు. అది ఎందుకంటే యజ్ఞం కావడానికి ఎత్తాడు అవతారం. ఆ యజ్ఞం అనేది నెరవేర్చాడు, మళ్ళీ స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఇది మన వర్షం.
కాబట్టి మరి క్రైస్తవులమైన మనకు మాత్రమే కాదు, మనుషులందరికీ సంతోషకరమైన సువర్తమానం క్రిస్మస్. సో ఈ క్రిస్మస్ సందర్భంగా నేను కూడా మన వీక్షకులందరికీ I wish them all a very very happy, merry and blessed, powerful Christmas. అందరికీ కూడా శక్తివంతమైన, ఆశీర్వాదకరమైన ఆనంద క్రిస్మస్, సంతస క్రిస్మస్ని అందరికీ కాంక్షిస్తూ ఉన్నాను. Thank you for this opportunity.
Okay sir, welcome sir, thank you.